పెద్ద సినిమాలన్నీ వాయిదా పడడం కామన్ అయిపోయింది. కానీ దేవరా మాత్రం ప్రీపోన్ కావడం విశేషం. పవన్ కళ్యాణ్ ఆశీస్సులతో ఎన్టీఆర్ ముందే వచ్చేస్తున్నాడు. సెప్టెంబర్ 27న రావాల్సిన ఓజీ వాయిదా పడడంతో ఈ డేట్కే దేవర వస్తుందన్న ప్రచారం నిజమే అంటూ మేకర్స్ రిలీజ్ డేట్ పోస్టర్ విడుదల చేశారు. ఏప్రిల్ 8న రావాల్సిన దేవరా అనుకున్న టైంలో షూటింగ్ పూర్తి కాలేదు. దీంతో సినిమాను అక్టోబర్ 10న రిలీజ్ చేస్తున్నట్లు ప్రకటించారు. సెప్టెంబర్ 27న పవన్ ఓజీని రిలీజ్ చేస్తున్నట్లు మేకర్స్ చాలా కాలం క్రితమే ప్రకటించారు. అయితే ఆంధ్రాలో మారిన రాజకీయ పరిస్థితులతో పవన్ ఇప్పట్లో సెట్స్ పైకి వచ్చేట్లు కనిపించడం లేదు. ఓజీ రాదని తేలడంతో దేవర కర్చీఫ్ వేసేశాడు. సెప్టెంబర్ 27న ఓజీ రావడం లేదని లక్కీ భాస్కర్ టీం ముందే పసిగట్టింది. దుల్కర్ సల్మాన్, వెంకీ అట్లూరి కాంబోలో రూపొందుతున్న లక్కీ భాస్కర్ ను సెప్టెంబర్ 27న రిలీజ్ చేస్తున్నట్లు నెల క్రితమే ప్రకటించారు. ఇదే రోజు దేవరా రావడంతో లక్కీ భాస్కర్ మరో విడుదల తేదీ చూసుకోక తప్పడం లేదు. దేవరకు అక్టోబర్ 10 కంటే సెప్టెంబర్ 27నే బెటర్ ఆప్షన్. దసరాకు 2 రోజుల ముందు దేవర వస్తే లాంగ్ వీకెండ్ తప్ప మరోటి లేదు. అదే సెప్టెంబర్ 27ను వస్తే వీకెండ్ తో పాటు అక్టోబర్ 2న గాంధీ జయంతి, అలాగే దసరా హాలిడేస్ అన్నింటినీ కవర్ చేయొచ్చు. భారీ ఓపెనింగ్స్ రాబట్టడానికి అన్ని రకాలుగా బాగుందని ముందే వచ్చేస్తున్నాడు దేవర.